హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఈరోజు నేను దోసకాయ పచ్చడి అండి. మనకి దోసకాయ ఆవకాయ పెట్టుకోవచ్చు, పచ్చడిలా చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు. దీంతో ఇలా మే తొక్కలు తొక్కలు చెక్కేసి చిన్న ముక్కల్లా కోసి ఇలా మిక్సీలో వేసుకున్నాను నేను. ఇందులోనే పచ్చిమిరపకాయలు టేస్ట్కి తగ్గ పచ్చిమిరపకాయలు, రెండు స్పూన్లు పంచదార, కొద్దిగా పసుపు వేసుకోవాలి.
పంచదార.
అందులోనే కొద్దిగా చింతపండు గుజ్జు వేసుకొని అల్లం వెల్లుల్లి ముద్దండి ఇది ఇది వేసుకొని మనం, నేను అల్లం వెల్లుల్లి ముద్దకి ఇలాగ ఈ స్పూన్ నేను వాడుకున్నానని చూపించడం చేశాను. ఇలా మిక్సీ చేసుకోవాలండి పచ్చడి. చూసారా, ఇలా కచ్చబచ్చగా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా ఆడుకోకూడదు. ఇలా గ్రైండ్ చేసుకున్నాక అప్పుడు టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్సీ చేసుకోండి. పెనం పెట్టుకొని తాలింపు తడక పెట్టుకోండి. దానికి మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని మనం తాలింపు పెట్టుకొని అందులో కరివేపాకు వేసుకోండి. అంటే మనం పచ్చడిలో ఇది పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి ఇంక పచ్చిమిరపకాయలు కారం అక్కర్లేదు, ఇది సరిపోతుంది. అందులోనే కొద్దిగా ఇంగువ వేసుకోండి. నేను ఇంగువ వేసుకొని ఒకసారి ఇలా వేయించేసుకోండి. అంతే, వేయించేసుకొని ఆపేయడమేనండి. తాలింపు పెట్టుకొని అందులో మనం ఆడిన ముద్ద అందులో వేసుకొని ఇలా కలిపేసుకోవడం అంతేనండి. దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. నేను చపాతీ dinner కి చపాతీలు చేసుకుంటున్నాను. చపాతీలు అంటే అదే పప్పు పప్పు చుక్క రొట్టెలు అండి. ఇది పప్పు చుక్క రొట్టెలు కాల్చుకుంటున్నాను నేను. చపాతీ ముద్ద పెసరపప్పు నానబెట్టేసుకొని ఆ పెసరపప్పులోని ఇలాగ అత్తుకోవాలండి. గోధుమ పిండి ముద్ద మనం ఇలాగ అత్తుకొని ఇలాగ చపాతీలా చేసుకోవాలి. అదే చుక్క రొట్టెలా చేసుకొని ఇది తింటే చాలా బాగుంటుందండి. పప్పు రోటీలుని అండ్ దోసకాయ పచ్చడి చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి. నేను మా చూసారా ఇలాగ ఉంటుంది చుక్క రొట్టెలు. ఇలా పెనం కాలేక పెనం మీద వేసుకోండి. అటు ఇటు కాల్చేసుకొని ఇలా అటు ఇటు కాల్చేసుకోవాలండి. కాల్చుకొని దాని మీద బటర్ కానీ నెయ్యి కానీ వేసుకోండి. అప్పుడు స్మూత్గా మెత్తగా ఉంటే బాగుంటాయి. మీరు ట్రై చేయండి. మనం కాల్చేటప్పుడు అటు ఇటు ఒకసారి కాల్చాక అప్పుడు బటర్ కానీ నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలండి. చా చుక్క రొట్టె వేసిన వెంటనే మనం నూనె నెయ్యి వేసకూడదు. అటు ఇటు కాలేక అప్పుడు వేసుకోవాలి మనం. చూసారా ఎంత బాగా కాలిందో. పెసరపప్పు కూడా మనకి కాలి వేగింది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. దాంట్లోకి నేను పెరుగు, దోసకాయ పచ్చడి, పప్పు, తోటకూర పప్పు కలుపుకొని తింటున్నానండి. అందులో నంచుకొని తింటున్నాను. ఎంతో టేస్టీ అయిన దోసకాయ పచ్చడి అండ్ పప్పు రో రోటీ చేసాను. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.